అంటే ఉత్తరాంధ్ర వెనుకబడిపోయింది అంటున్నారు. అంటే ఉత్తరాంధ్ర వెనుకబడింది, ఇది ఉద్యమాలకు పురటిగడ్డ, ఇదంతా కూడా ఉంది. అయితే మీరు ఆంధ్ర ఉద్యమం జరిగినప్పుడు ఇక్కడ మీరు పార్టిసిపేట్ చేయలేదు, ఇప్పటికి కూడా ప్రత్యేక ప్యాకేజ్ కోసం ఏదో పార్లమెంట్లో ఉన్నా కూడా మీరు ట్రై చేయట్లేదు అని అంటున్నారు. మీ మీద అలాంటి విమర్శలు కూడా ఉన్నాయి.
ముల్కీ రూల్స్లో నేను పార్టిసిపేట్ చేశాను. అప్పుడు నేను 10th class, 9th class, 10th class అప్పుడు పార్టిసిపేట్ చేశాను. ఈ ప్రత్యేక హోదా అనే దాని మీద పార్లమెంట్లో మేము అందరం కూడా, ఎందుకంటే బీజేపీకి మెజార్టీ మ్యాక్సిమం వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ కన్నా ఎక్కువ ఉంది. సో వాళ్ళు మన మాట వినాలని లేదు, కన్విన్స్ చేయడానికి ఎంత ప్రయత్నం చేసాం. కొన్ని సందర్భాల్లో ముస్లిం రూల్కి వాళ్ళు బిల్లుకి మేము వ్యతిరేకించాము. మేము కొన్ని సందర్భాల్లో వాళ్ళు బిల్లు పెడితే వ్యతిరేకించాం, కొన్ని సందర్భాల్లోని మనకు మంచి జరిగింది, మేలు జరిగింది అనే దాంట్లో బిల్లుకి మేము సపోర్ట్ చేస్తాం. ఇవాళ అమిత్ షా కూడా ఇవాళ అదే చెప్పారు, కొన్ని అన్నిటికీ వైఎస్ఆర్ పార్టీ సపోర్ట్ చేయలేదు, కొన్ని బిల్స్కి సపోర్ట్ చేసింది, కొన్ని బిల్లుకి సపోర్ట్ చేయలేదని చెప్పి విషయం అమిత్ షా కూడా ఇవాళ ఆయన చెప్పిన మాటలు.
అయితే ఇప్పుడు అంటే మూడు రాజధానుల అంశంతో వైజాగ్ రాజధాని అయితే ఈ దగ్గరలో ఉన్న, అతి దగ్గరలో ఉన్న విజయనగరంకి ఎలాంటి ప్రాఫిట్ జరుగుతుంది, ఎలా డెవలప్ జరుగుతుంది ఇక్కడంతా కూడా ఏమనుకున్నారు? ఎందుకని ఇప్పుడు మూడు రాజధానులు అన్నారు, అది ఇంకా కోర్టులోనే ఉంది, దాని గురించి ఇంకా డెసిషన్ రాలేదు. సో అది ఎప్పటికి వచ్చే అవకాశం ఉంది?
పరిపాలనా రాజధాని విశాఖపట్నం వస్తేనే మాకు ఈ రెండు జిల్లాలు ఉంటాయి, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాలు కూడా బాగుపడే పరిస్థితి ఉంటుందని చెప్తున్నాను. ఎందుకంటే గతంలో మేము హైదరాబాద్లో ఉండేటప్పుడు మాకు ఉద్యోగ అవకాశాలు వచ్చేవి కాదు. ఏమైనా సూపర్వైజర్ ఉద్యోగాలు లేకపోతే నైట్ వాచ్మెన్ ఉద్యోగాలకు హైదరాబాద్ పోయేవాళ్ళని తప్పించి, సరే ఇంజనీరింగ్ చదువుకునే వాళ్ళంతా దేశం అంతా ఎక్కడికైనా ఉద్యోగం వెళ్తారు అప్పుడు హైదరాబాద్. కానీ చిన్న చిన్న ఉద్యోగాలు దానికి అవకాశం లేదు. ఇవాళ విశాఖపట్నంలో పరిపాలన రాజేస్తే ముందుగా మా విజయనగరం, మా శ్రీకాకుళం వాసులు బాగుపడతారు, యూత్ అంతా కూడా బాగుపడుతుంది. ఓ పక్క భోగాపురం ఎయిర్పోర్ట్, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే బ్రహ్మాండంగా ఉపాధి అవకాశాలు కలుగుతాయి. ఓ పక్క మూలపేటలోని ఫిషింగ్ పోర్ట్ వస్తుంది, వస్తే అది ఒక 4,000 కోట్లతో నాకు తయారు చేసుకున్నాం. లేదు అక్కడ ఉద్దానం కిడ్నీ వాళ్ళకి సంబంధించింది, దాని దగ్గర హాస్పిటల్స్ ఇవన్నీ ఏర్పాటు చేసాం, కానీ దానికి సంబంధించి ఉపాధి అవకాశాలు వస్తాయి. లేదు నాది హెచ్ఎల్ కాన్స్టిట్యున్సీ బుడగట్లపాలెంలోని ఒక 350 కోట్లతోని ఫిషింగ్ పోర్ట్ ఒకటి పెట్టుకోవడం జరిగింది, హార్బర్ పెట్టుకోవడం జరిగింది. దాంతో కూడా ఇవన్నీ కూడా ఉపాధికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒకటి కట్టుకున్నాం 400 కోట్లు. ఇప్పుడు పరిపాలన రాజధాని వస్తే మొత్తం యంత్రాంగం అంతా కూడా విశాఖపట్నం వస్తే ఇంకా మాకు మంచి అవకాశాలు, మంచి జాబ్ ఆపర్చునిటీస్ యూత్ అంతా వస్తుంది. విజయనగరం మరింత అంటే అన్ని రంగాలుగా కూడా డెవలప్ అవుతుంది. ఒక ఉద్యోగ అవకాశాలే కాకుండా విజయనగరం జిల్లా తాలూకా రూపురేఖలే మారిపోతుంది. అప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి విశాఖపట్నం వస్తే మళ్ళీ మన హైదరాబాద్ లాగా మన విశాఖపట్నం తయారవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. తక్కిన అమరావతిలో అయితే మీకు ఆ ఛాన్సెస్ లేవు. ఒక విశాఖపట్నంలోనే మనకి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా దేశం మొత్తం కూడా హైదరాబాద్, హైదరాబాద్ తర్వాత విశాఖపట్నం అనగానే పోర్ట్ ఉంది, ఒక ఇది అది డెవలప్ అయ్యే సిటీ అన్నీ ఉన్నాయి కనుక, గుర్తింపున్న సిటీ కనుక ఇమ్మీడియట్గా మనకి తొందరగా మన పరిపాలన రాజధాని మైలేజ్ పెరుగుద్ది, స్టేట్కి తొందరగా మనకి గుర్తింపు వస్తుంది కనుక పరిపాలన రాజధాని వస్తేనే మంచిదని మేము అందరం కోరుకుంటాం.
Please subscribe Dot News.